నమస్తే, welcome back to our channel Straight Information. ఈరోజు వీడియోలో మనం స్మార్ట్ రైస్ కార్డ్ గురించి కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. మొదటగా స్మార్ట్ రైస్ కార్డ్స్ ఏవేవి డీటెయిల్స్ ఉంటాయో దాని గురించి చెప్పుకున్న తర్వాత మీరు ఈ స్మార్ట్ రైస్ కార్డ్ అనేది మీకు వస్తుందా రాదా అనే విషయాన్ని గురించి మనం చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా స్మార్ట్ రైస్ కార్డులో హెడ్ ఆఫ్ the family ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఫోటోతో ఈ స్మార్ట్ రైస్ కార్డ్ అనేది రావడం అనేది జరుగుతుందండి. బ్యాక్ సైడ్ ఏదైతే ఉందో మిగిలిన ఫ్యామిలీ డీటెయిల్స్ అన్నీ కూడా పొందుపరుస్తున్నారు. ఈ స్మార్ట్ రైస్ కార్డ్ మీద క్యూఆర్ కోడ్ కూడా ఉంటుంది. ఫ్రీ ఆఫ్ కాస్ట్తో ఆగస్ట్ ఇరవై ఐదు నుంచి జారీ చేయడం జరుగుతుందని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందండి. ఇప్పుడు ఈ స్మార్ట్ రైస్ కార్డ్ అనేది అందరికీ వస్తుందా రాదా, అందరికీ ఇష్యూ చేస్తారా లేదా అనే విషయాన్ని మనం క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఎందుకంటే ఈ స్మార్ట్ రైస్ కార్డ్ అనేది ఎప్పుడైనా సరే ఏ గవర్నమెంట్ వచ్చినా సరే ఈ రైస్ కార్డ్ కానీ, పెన్షన్ కార్డ్స్ కానీ, ఆరోగ్యశ్రీ కార్డ్స్ కానీ మొదటగా వెరిఫికేషన్ అనేది చేస్తారండి. వెరిఫికేషన్ చేసిన తర్వాత మాత్రమే ఇవి ఏవైతే ఉన్నాయో రైస్ కార్డ్ కానీ, పెన్షన్ కానీ, ఆరోగ్యశ్రీ కార్డు కానీ జారీ చేయడం జరుగుతుంది అండి. కొత్తగా జారీ చేయడం జరుగుతుంది. ఇది రెండు వేల పంతొమ్మిదిలో అలాగనే జరిగింది, రెండు వేల పద్నాలుగులో కూడా అలాగే జరిగింది. సో ఇప్పుడు కూడా అలాగే కానీ జరిగితే మీ కార్డు అనేది ఎలిజిబుల్లో ఉందా ఇన్ఎలిజిబుల్లో ఉన్నదా అనే విషయాన్ని మీరు క్లియర్గా తెలుసుకోవచ్చండి. నేను దీన్ని దేనికో భయపెట్టడం కోసం కాదు, వీళ్ళు ఎటువంటి వ్యాలిడేషన్ కానీ ఎటువంటి సిక్స్ స్టెప్ పారామీటర్స్ కానీ చూడకుండా ప్రీవియస్గా ఏదైతే రైస్ కార్డు ఉందో ఆ రైస్ కార్డు బదులుగా రైస్ కార్డు కానీ ఇచ్చేస్తే డెఫినెట్గా మీకు రేషన్ కార్డ్ రైస్ కార్డు అనేది ఈ స్మార్ట్ రైస్ కార్డు అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. ఒకవేళ ఇన్ కేస్ వెరిఫికేషన్ కానీ వెళ్తే మాత్రం ఖచ్చితంగా చాలా వరకు కూడా ఇనెలిజిబుల్ అయ్యే అవకాశాలు అవి ఉన్నాయండి. కాబట్టి మీ కార్డు ఎలిజిబుల్లో ఉందా ఇనెలిజిబుల్లో ఉందా అనే విషయాన్ని మీరు ఈ వీడియో ద్వారా చెక్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. దీనికి సంబంధించి వీడియో మనం ఆల్రెడీ స్కీమ్ ఎలిజిబిలిటీ చెక్ అని చెప్పేసి దీనికి సంబంధించి వీడియో అనేది మనం చేయడం జరిగింది. దానికి సంబంధించిన YouTube link at the same time status check link కూడా నేను కింద మీకు ప్రొవైడ్ చేస్తానండి. జస్ట్ మీ ఆధార్ నెంబర్ ఇచ్చి జస్ట్ మీ ఆధార్ నెంబర్ ఇచ్చి ఓటీపీ అని షేర్ చేస్తే మీ వివరాలన్నీ క్లియర్గా వస్తాయి. మీరు ఎలిజిబుల్లా కాదని మీరు చెక్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ రెండు వేల పంతొమ్మిది తర్వాత రైస్ కార్డ్ ఇచ్చిన తర్వాత చాలా వరకు చాలామందికి గవర్నమెంట్ ఎంప్లాయీ అయినా అవ్వచ్చు, at the same time outsourcing employee అవ్వచ్చు, మీరు కారు కొనుక్కోవచ్చు, లేదంటే థౌజండ్ ఎస్ఎఫ్టీ ఇది అవ్వచ్చు, మూడు వందల యూనిట్లు దాటి ఉండొచ్చు. ఇలా ఏవైనా వ్యాలిడేషన్స్ కానీ మారుంటే ఖచ్చితంగా మీ రైస్ కార్డ్ అనేది ఇనెలిజిబుల్ అవుతుందండి. అలాగే ఎందుకు ఇనెలిజిబుల్ అవుతుంది అంటే నేను ప్రీవియస్గా చూశాను కాబట్టి, అట్ the same time నిన్న కాక మొన్న మీకు తల్లికి వందనం స్కీమ్కి సంబంధించి కానీ అన్నదాత సుఖీభవకు సంబంధించి కానీ మీకు రైస్ కార్డు ఉంది, బట్ మీరు ఇనెలిజిబుల్ అయ్యారు. ఎందుకు అయ్యారండి? ఈ ఇలా ఏవైనా ఈ సిక్స్ స్టెప్ పారామీటర్కి సంబంధించి లోబడి కాకుండా మీరు దాటున్నారు కాబట్టి కొంతమంది ఇనెలిజిబుల్ అయ్యారు. కాబట్టి ఎలిజిబుల్ ఈ లింక్ ద్వారా మీరు చెక్ చేసుకొని మీరు ఎలిజిబుల్ ఇనెలిజిబుల్ అనేది మీరు చెక్ చేసుకోవచ్చు. అట్ the same time ఇంకో విషయం ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించి కూడా కొంతమంది పేర్లు కూడా ఇప్పుడు తీసుకోవడం అయితే జరిగిందండి. సో ఇదివరకు ఎలా ఉండేదంటే ఓన్లీ స్టేట్ గవర్నమెంట్కి సంబంధించిన డేటా ఉండేది, సెంట్రల్ గవర్నమెంట్ డేటా మన దగ్గర ఉండేది కాదు. ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ డేటాకు సంబంధించి అంతా అన్ని డిపార్ట్మెంట్ల నుంచి కాదండి, కొన్ని డిపార్ట్మెంట్కి సంబంధించి పేర్లు అయితే యాడ్ అవ్వడం జరిగింది. సో వాళ్ళకి సంబంధించిన కార్డ్స్ కూడా ఇనెలిజిబుల్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. సేమ్ యాజ్ it ఈస్గా పాత రైస్ కార్డ్ బేస్ చేసుకొని మీకు స్మార్ట్ రైస్ కార్డ్ ఇచ్చేస్తే నో ప్రాబ్లం అండి, ఎటువంటి ఇష్యూ లేదు. ఒకవేళ వ్యాలిడేషన్ జరిగిస్తే మాత్రం ఖచ్చితంగా మీ కార్డు ఎలిజిబుల్ ఇన్ఎలిజిబుల్ అనేది మీరు చెక్ చేసుకోండి. చెక్ చేసుకునే ఫెసిలిటీ అయితే మన దగ్గర అందుబాటులో ఉంది కాబట్టి చెక్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఓకేనండి, thank you. ఇలాంటి మోర్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం please like, share and subscribe అండి. Thank you అండి.